ప్రాపర్గా బ్రీత్ తీసుకోక
तू ही है मेरी जाना, वो तू ही है मेरी,
ప్రశాంతంగా బ్రీతింగ్ తీసుకోగలుగుతున్నా ఈరోజు.
ఎందుకట్లా?
నువ్వు నా పక్కన ఉన్నావు కదనే, దీన్ని అడిగితే తెలుస్తుంది నిన్ను ఎంతకన్నా ఎదురు చూస్తుందో నీ వాల్యూ.
ఎలా ఇప్పుడు యాక్సెప్ట్ చేయను, టైం తీసుకుంటా, టైం పడుతుంది అని చెప్పి. అర్థమైందా? ఇంకొకసారి ఆ మాట యూజ్ చేసినా అనుకో, నేను కెమెరా ముందు కనిపించా. నేను యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది, బట్ అందరిలాగా వదిలేసాను నేను కాదు. మీ
నా కళ్ళతో చూడు, నీకన్నా మంచిగా ఎవరు కనిపించరు, ఐశ్వర్య వచ్చినా కూడా.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా.
Hello guys, welcome back to the new video. So ఈ రోజు వీడియో వచ్చేసి అయితే అండ్ చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది, ఎందుకనంటే ఏయ్ తాళం దొక్కింది వచ్చింది. సో అండ్ ఎందుకు ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను అంటే జెస్సీని ట్రిగర్ చేస్తా, ఓపెన్ అయ్యేలా చేస్తా. అండ్ ఇంకోటి చిన్న మెసేజ్ కూడా ఇస్తా ఇదే వీడియోలో మీ అందరికీ, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ let's see తన రియాక్షన్ ఎట్లుంటుందో. అండ్ ఇప్పుడున్న జనరేషన్ గర్ల్స్ ఎట్లున్నారు కదా, అంటే ఉండే టైంపాస్ చేసి మోసం చేసి వెళ్ళిపెట్టోళ్ళు ఉన్నారు. ఇవన్నీ మాట్లాడి ట్రిగర్ చేస్తా. టైంపాస్ కుంటున్నావు, నాతో ఎట్లుంటున్నావు, ఉందాం అనుకుంటున్నావు, లైఫ్ లాంగ్ నన్ను లవ్ చేస్తున్నావా లేదా అని మాట్లాడి మాట్లాడి ట్రిగర్ చేసి ఓపెన్ అయ్యేలా చేద్దాము. సో let's see, కింద అయితే ఉంది తను, పిలిచిన తర్వాత కెమెరా ఆన్ చేస్తా. అండ్ ఎగ్జైటివ్ ఫీల్ అవుతున్నా, ఓపెన్ అవుతుందేమో అని చెప్పి, అందరు అమ్మాయిలాగా కాదు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూద్దాం. సో గైస్, ఓ వస్తుంది జెస్సీ అయితే. దా దా దా, నీకోసం వెయిటింగ్ రా.
ఎండ కొడుతుంటే ఎండలు తీసుకొచ్చి రావాలంటే
ఇట్రా జరగడం నిలబడు పక్కకి, చాలా రోజులు అయిపోతుంది ప్రాపర్గా బ్రీత్ తీసుకోక.
तू ही है मेरी जाना, वो तू ही है मेरी।
ఎప్పుడు నేను ఎండల్లో నుంచి ఉంటున్నావు అయితే
తెల్లగా ఉన్నావు కదా, నేను ఆ కలర్ కావాలి కదా, మళ్ళా నన్ను డామినేట్ చేస్తున్నావు నా పక్కన నుండి.
అవసరం లేదు, తెల్లనే ఉంటుంది, తెల్లనే ఉండాలి కూడా.
కానీ ఈరోజు ప్రశాంతంగా
ఏంది అది వాటర్ ట్యాంక్ ఎందుకు దానా?
కాదు,
సర్లే చెప్పు,
ప్రశాంతంగా బ్రీతింగ్ తీసుకోగలుగుతున్నా ఈరోజు.
ఎందుకట్లా?
నువ్వు నా పక్కన ఉన్నావు కదనే.
ఇంకా
సరే కానీ నేను ఇట్లా అయితే ఇది కష్టం, నాకు ఏదో ఒకటి క్లారిటీ కావాలా.
మేము ఎన్ని రోజులు ఉన్నావు అని చెప్పి క్లారిటీగా రాలేక పోయ్య పోయి
నాతో అయితే లేదు ఈ వెయిటింగు. నీకు ఒకటి చెప్తా అయినా, ఈ మనసుని అడుగు, నిన్ను ఎదురు చూస్తుంది కదా, దాని వాల్యూ ఏందో నీకు తెలుస్తుంది.
చెప్పు. పరువు తీసుకోకు. నా మనసుని అడగాల, నీ మనసుని అడగాల?
నా మనసుని అంటున్నా, దీన్ని అడిగితే తెలుస్తుంది నిన్ను ఎంతకన్నా ఎదురు చూస్తుందో నీ వాల్యూ.
వాల్యూ ఏందో.
ఇంకా
ఇంకా ఏం లేదు కానీ నువ్వేమనుకుంటున్నావు అసలు నా గురించి చెప్పు.
ఏందేమనుకుంటున్నా,
క్లారిటీగా ఓపెన్ చెయ్యు, నేను క్లారిటీగా మాట్లాడదాం అనుకుంటున్నాను ఈరోజు నీతో.
ఏంటిది ఓపెన్ చేయాలి, ఏమనుకునేది?
నీ మనసులో ఏముంది, నువ్వేమనుకుంటున్నావు అసలు?
ఈ కాదు, ఒకటే ఎన్నిసార్లు అడుగుతావు చెప్పు.
నువ్వు నువ్వు నేనంటే
లాస్ట్ వీడియోలో కూడా ఒకటే అడిగినావు, మళ్ళా కెమెరా మళ్ళా ఒకటే అడుగుతున్నావు.
లేదు
ఊకుకి ఇదే ఒకటే పట్టుకుంటావా చెప్పు, ఇంకొకటి ఉండదా?
అది కాదే. అయితే నువ్వు నాతో నిజంగా నన్ను లవ్ చేస్తున్నావా లేదా? నాకు ఇది ఒక కన్ఫ్యూజన్ ఉండిపోయింది.
నీకు చెప్పిన నేను నేను ఇప్పుడు యాక్సెప్ట్ చేయను, టైం తీసుకుంటా, టైం పడుతుంది అని చెప్పి.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ఎట్లుంది
ఎట్లుంది ఉంది
ఏమో, నువ్వు కూడా నాకు అందరిలాగా అనిపిస్తావు నువ్వు అప్పుడప్పుడు.
అప్పుడు అందరిలా.
ఎట్లా అంటే ఎట్లా చెప్తా విన్ను,
మరి అందరిలాగా ఉన్నప్పుడు నాకు అడిగి ఎందుకు వచ్చినావు? అందరి దగ్గరకు, వేరే వాళ్ళ దగ్గరకు, నాకు అడిగి ఎందుకు వచ్చినావు?
నువ్వు నన్ను మాట్లాడనియ్యు,
మరి అందరిలాగా ఉన్నావు అంటే వాళ్ళకి నాకు ఏంది, నాకు అర్థం కాదు.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అని అంటుంది.
అదే అప్పుడప్పుడు అనిపించినప్పుడే రాకు, చెయ్యకు, అయితా ఇట్లానే అయితా.
సరే చెప్తా విన్నే పిచ్చి, గరం కాకు, గరం గరం కాకు, గరం కాకు.
చేది ఫస్ట్ నువ్వు చేది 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 తీసి మాట్లాడు.
ఎందుకే
అందరిలాగా ఉన్నా నేను.
ఇవే వద్దు,
చెప్పు నువ్వు మాట్లాడు మాట్లాడు నువ్వు మాట్లాడు, నువ్వు
అది కాదే. ఇగో అయితే నువ్వు ఉన్న రోజులు ఉంటావు, పోతావు, లేకపోతే ఉంటావా పర్మనెంట్గా, యాక్సెప్ట్ చేస్తున్నావా లేదా, లేదా అందరిలాగా టైం పాస్ అందరిలా టైం పాస్ చేద్దాం అనుకుంటున్నావా?
చేయను, యాక్సెప్ట్ చేయను, కానీ టైం పాస్ చేస్తాను.
ఇవే
అందరిలాంటి దాన్ని టైం పాస్ చేస్తాను. టైం పాస్ కోసమే వచ్చినాను, తెలియదా నీకు?
నువ్వు. అరే అది ఒక్కటి ఎందుకు పట్టుకుంటున్నావా?
అయ్యా
నేను అడుగుతున్నా నిన్ను జెస్సీ, ప్లీజ్ అది ఒక్కటి పట్టుకోకుండా మాట్లాడు. నాకు నాకు అనిపించింది నేను అడుగుతున్నానే. ఇగో ఇప్పుడున్న జనరేషన్లో వాడుకొని వదిలేస్తారు, అర్థమవుతుందా?
time pass time pass టైం పాస్ లాగా అయితే నేను కాదు, అర్థమైందా? ఇంకొకసారి ఆ మాట యూజ్ చేసిన అనుకో, నేను కెమెరా ముందు కనిపించా.
ఇవే తమాషాలు వద్దు,
తమాషా ఈ మాత్రం దెబ్బ మంచి మాటలు వస్తాయి మరి నాకు చెప్తున్నాను నోట్లోకి వెళ్ళి. అంటే కొడితే అటు పడతావు, ముందు ఇటు అయింది ఇటు నేను చేస్తా మరి ఇప్పుడు చెప్తున్నా గుచ్చుతావు.
కొట్టు. నువ్వే కదా నువ్వే కదనే.
నవ్వకు, సార్ మండుతుంది నాకు, ఒళ్ళు అర్థమవుతుందా?
ఇగో నాకు కావాల్సింది ఏంది, నువ్వు తొందరగా చెప్తే తొందరగా కమిట్ అయిపోదాం, తొందరగా మంచి మంచి వీడియోలు పెడదాం.
గుర్తుంది అనుకో,
ఈడికే నెత్తిన వస్తుంది, మర్చిపోతున్నాను అన్ని. దీనికి దెబ్బ తాకిన తర్వాత నిన్ను మర్చిపోను, అది జరగని కదా, నా లైఫ్లో జరగదు అది.
నన్ను కూడా మర్చిపో మర్చిపో
ఇగో నా నర నరాల్లా ఇట్లా అయింది, మన టాటా వేసినట్టు అయిపోయింది.
ఏ డైలాగ్లు వేయకు నువ్వు, అర్థమైందా?
జెస్సీ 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 అని కొట్టుకుంటుంది ఆట కూడా తెలుసా.
ఇంకా
ఇంకా కాదే చెప్పు, అందరిలా ఉందాం అనుకుంటున్నావా లేకపోతే నాతో పాటు కంప్లీట్గా ఉందాం అనుకుంటున్నావా ఏంది?
ఇగో అందరిలాగా ఉందాము అనే థాట్ నీకు వస్తే వదిలేసుకో, అర్థమైందా?
నాకెందుకు ఉంది, నేను నిన్ను అడుగుతున్నా.
నువ్వు అంటున్నావు అందరిలాగానే ఉన్నావు, నువ్వు అందరిలాగానే అనిపిస్తున్నావు అంటే సరే అందరిలాగానే అనుకొని వదిలేసుకో, అర్థమైందా?
లేదు ఇవే వద్దు.
రాక్ నా కాడికి. మరి నేను ఉన్నది చెప్తున్నా అంతే. ఎన్ని రోజుల నుంచి తెలియదా నీకు?
అరే నాకు అనిపి అడగాలనిపించింది అడిగిననే.
అందరిలాగా అనిపిస్తున్నావు అంటే సరే సరే అందరిలాగానే ఉన్నా నేను, అందరిలాగానే ఉన్నా నేను.
అరే మాట ఎందుకు కొట్టుకుంటున్నావు ఒకటే?
మరి లేకపోతే అయ్యో కొడితే నీకు బాగాలేదని చెప్పి నేను కొడతలేను, అర్థమవుతుంది?
ఆ ఒక్కట ఆ ఒక్క మాట, అదొక్క మాట వదిలే, అదొక్క సరే తప్పైంది నాది, అదొక్క మాట అన్నందుకు అందరిలాగానే.
నాకు చేయలేస్తుంది అప్పటి నుంచి. నీకు అది ఉందని చెప్పి ఆగుతున్నా, లేకపోతే అటు ఇటు పడుతుండే ఈ పాటికి.
సరే అన్న వదిలే. నువ్వు కోపంలో కూడా మంచిగా ఉంటావే, ఎంత క్యూట్గా ఉన్నావు తెలుసా కోపంలో.
మంచి మంచి
జెస్సీ
చెప్పింది. రేపు లొల్లి పెట్టుకుని పిలిచినా నేను.
మళ్ళీ కాదే అంటే నాకు అడగ.
నా ఓపిక వేస్ట్, నేను కిందికి వెళ్ళి మీ దాకా వచ్చి, అర్థమైందా? మా ఇంటి కాడికి వెళ్ళి ఇడికొచ్చి ఎందుకు వచ్చినావు?
మరి నేను ఆడికెళ్ళి ఇక్కడికి వచ్చినా నీకోసం వచ్చినా, నాకు నిన్ను అడగాలనిపించింది అడిగిననే.
లొల్లి పెట్టుకునికా లొల్లి పెట్టుకునికా? మంచి ఓ అందరిలాగైతే నేను కాదు, అందుకే నేను యాక్సెప్ట్ చేయలేదు. టైం పడుతుంది, చేస్తా. ఈ మాటలకు నేను చెయ్యను కూడా చెయ్య, చెప్తున్నా.
ఏ
ఇట్లాంటి మాటలు మాట్లాడితే
ఇలాంటి వాడు ఎప్పుడంటే అప్పుడంటూ జతపడనా దాపెట్టుకుని.
నేను నిజం నేను ఉన్నది చెప్తున్నా.
తమాషాలా
నువ్వు ఎన్నాను అనుకో ఏమైనా అనుకో, నాకు ఇట్లాంటి మాటలు మాట్లాడితే కిందికి వెళ్ళి మండుతుంది అరికాల నుంచి, అర్థమైందా?
నా ఇగో నేను ఒకటే ఒకటి ఏంది ఏ డౌట్ తోటి అడిగినా అంటే, నేను చూస్తున్న చాలా మంది అమ్మాయిలని నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన, నీకు తెలిసిన విషయమే అది, అవునా? అందుకే నేను అడుగుతున్నా ఇప్పుడు జాగ్రత్త పడాలి అని నేను అనుకున్నా అంతే.
నువ్వు అందరు నువ్వు అందరూ అని అందరు నువ్వు అట్లాంటి వాళ్ళనే అందరినీ వెతుక్కుంటున్నావు, అందుకే నీకు అట్లా తగులుతున్నారు అంతే.
అందరితో పోల్చట్లేదు. ఇప్పుడు నువ్వేమంటున్నావు మరి?
నేనేం అంటలేను, నేను యాక్సెప్ట్ చేయడానికే టైం పడుతుంది.
ఇంకెప్పుడు
ఊకే అని చెప్పు చెయ్యు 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 అని చెప్పి ఒక మనిషికి ఒక మనిషికి టైం రావాలి, అర్థమైందా?
నేను నీకు చెయ్యు అని అడగట్లేనే.
చేయాలి అనే అది అనిపించాలి,
అంటే నీకు అనిపించట్లేదు.
అనిపించడం కాదు టైం పడుతుంది, అర్థమైందా? చేయనికే
ఏంది నీ బాధ నాకు అర్థమైతే లేదు. అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో ఆపుతున్నావు నన్ను. ఏయ్
చెయ్యనని చెప్పైతే నేనైతే అంటలేను కదా. నువ్వు దాన్నే తిడుతున్నావు, ఇంకా నన్ను తిట్టకుంటుంటావా?
అయ్యా నువ్వు దానికి దానికి నీకు పోల్చుకుంటావు ఏంది?
అది ఎంత మంచిగా చూడు.
వద్దు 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 వద్దు, ఏడు ఒక ఏడు ఒక ఏడు.
చూసినా అది కూడా భయపడుతుంది నీకు, అది కూడా ఏడుస్తుంది.
ఎంత క్యూట్గా ఉంది చూసినావా? క్యాండీ పాప పాప ఇది.
దాన్నే తిడుతున్నావు, ఇంకా నన్ను తిట్టకుండా ఉంటావా నువ్వు?
నువ్వు వేరు అది వేరే.
సరే
నువ్వు అలాగే ఎప్పటికైనా నా దృష్టిలో, అర్థమవుతుందా? సరే సరే, ఇదే ఇది ఇంతకు మించి వేరే ఆన్సర్ రాదు నీ నుంచి.
రాదు నాకు, నేను అందరిలాంటి అమ్మాయిని కాబట్టి రాదు నాకు.
నీ కాలు మొక్కుతున్నా అట్లా మాట్లాడకి. అమ్మా చూస్తావు రెడీగా ఉంది మొక్కు పిచ్చుకోనికి. ఇస్తావా అరే నీకు?
ఇష్టం, చాలా ఇష్టం.
వస్తుంది టైం అది కూడా.
సరే సరే,
నువ్వు యాక్సెప్ట్ చెయ్యి, తొందరగా వచ్చేస్తుంది ఆ టైం కూడా. నేను ఇంతవరకు ఈ ఆడపిల్ల ముంగల జుకాంచలేదు, ఫస్ట్ టైం నీ దగ్గర ఉంటున్నా.
నేను యాక్సెప్ట్ ఇప్పుడే చేయను, యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది. బట్ అందరిలాగా వదిలేసాను నేను కాదు. వదిలే అట్లా అట్లాంటి నీకు థాట్స్ వస్తే వదిలేయచ్చు, నువ్వు జరిగిపోవచ్చు. నేను ఏమి ఉండు ఉండు అని చెప్పి నేను ఫోర్స్ చేయను.
అంటే నువ్వు లైట్ తీసుకుంటావు.
నేను చెప్తున్నా, నీకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నా, తీసుకుంటా.
సరే నేను అంటే నువ్వు లైట్ తీసుకుంటావు అంటున్నావు. అరే ఇంత ఈజీగానా?
మరి నీకు మరి నువ్వు నువ్వు అట్లనే మాట్లాడినప్పుడు నాకెందుకు రావు మాటలు, నాకు వస్తాయి మాటలు,
నేను అడిగినా చేస్తూ నిన్ను
నాకు ఉంది పౌరుషాలు. నాకు నేను చెప్తున్నా, నేను కూడా జస్ట్ చెప్తున్నా, నువ్వు జస్ట్ ఎట్లానా నేను కూడా జస్ట్ చెప్తున్నా.
నువ్వు లైట్ తీసుకుంటావు కాన్పన్నది నా తోటి అర్థమవుతుందా? నీ అంత ఈజీగా నేను తీసుకోలేను. నువ్వు తీసుకుంటున్నావు ఈజీగా,
సరే, అందుకే కదా మనం కూకట్పల్లి పోయినాం.
అది నీకు తెలిసిన విషయమే. అరే నువ్వు ఏం దేంతో తీస్తున్నావు, ఎందుకు తీస్తున్నావు నాకు అర్థమవుతలేదు. ఫ్రెండ్ వాళ్ళని కూడా పోవద్దా?
పోవద్దు గాయస్, ఎవరైనా పోతారా గాయస్ అట్లా ఫ్రెండ్ కలవనికి అని చెప్పి? నేను చెప్పేది చెప్పిన, అర్థమైందా? ఇంకా నీ ఇష్టం.
నా ఇష్టం.
లొల్లి పెట్టుకోవాలనుకుంటే చాలా పెట్టుకుందాం,
ఏం చేస్తావు నన్ను పెట్టుకుంటే?
చూపిస్తా, దేఖలేంగే.
ఏం చేస్తావు? ఆహా, ఎర్రగడ్డ మొత్తం పళ్ళు కొరుకుతున్నాయింది.
దింపుతా, అర్థమవుతుందా?
ఎర్రగడ్డ మొత్తం ఉరికిస్తావా?
ఎర్రగడ్డ అవసరం లేదు, ఇదే ఈయన ఉరికిస్తా.
అది కాదు, నువ్వు ఎర్రగడ్డలు పుట్టినావు కానీ తిక్కి తిక్కుంది ఇదంతా.
ఎర్రగడ్డ ఎందుకు? మరి తెలియదా? నేను కూడా పట్టుకోతున్నా పట్టుకోతున్నాడు మరి డాడీకి కాలు.
సారీ,
దాన్ని వద్లు, దాన్ని విసుకుతున్నావేమో అటు వరగాలో.
ఎంత మంచి ఏం పడదు. సరే ఓ ఇక నువ్వు
నా వాల్ పేపర్లు ఉన్నావు తెలుసా?
ఇప్పుడు ఏమంటున్నావు అయితే టైం పడుతా అంటున్నావు.
టైం పడుతూ ఉంటున్నా.
దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది రోజు నైట్ ఆలోచించి ఆలోచించి.
ఎందుకు ఆలోచిస్తున్నావు? అందరిలో అమ్మాయి అందరూ.
ఏ అమ్మా జీవితం.
ఇది ఇప్పుడు ఎట్లా చేస్తుందో ఫ్యూచర్ అయితే నాకు అర్థమైతలేదు. ఒక మాటకి ఇట్లా చేస్తే ఎట్లనే?
చాలా మొండిదాన్ని. అట్లా జరుగు, ఆడికెళ్ళి ఈడికి పట్టుకొచ్చినావు, మీకు వస్తున్నావు, ఆడుండే ఈడికి పట్టుకొచ్చినావు.
దగ్గరికి రా,
రా, నేను దూరం నుంచో
దగ్గరికి రావా?
రాను.
ఇట్లనే హర్ట్ చేస్తావే, ఇట్లాంటి మాటలు మాట్లాడితేనే నాకు కోపం వస్తుంది.
రాని అందరిలో అంట అమ్మాయిని కాబట్టి నేను.
జెస్సీ నాకు కోపం రాని జెస్సీ పడుతుంది ఇంకోసారి మాట్లాడితే.
చెయ్యి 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 ఉపయోగం, చెయ్యి ఉపయోగం చెప్తున్నా, పిచ్చిగా చేసి చెప్తున్నా
మరి మరి ఎందుకే అన్ని తమాషాలు ఊకుకే?
చెప్తున్నా నేను అంతే, నేను ఏమంటలేను.
సో టైం పడుతుంది గాయస్, ఏమో టైం పడుతుంది అంట.
టైం పడుతుంది, వెయిట్ చేస్తే వెయిట్ చెయ్యి,
వెయిట్ చేస్తా తప్పదు, నాకు వేరే ఆప్షన్ లేదు, ఇంకా తప్పదు,
చెయ్యి. నేను ఎందుకు నచ్చిన నీకు?
నా చాయిస్ నువ్వే.
రిలేషన్షిప్ ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, నాకంటే మంచిగా ఉన్నారు కదా, why me?
నీకంటే మంచిగానా? నా కళ్ళతో చూడు, నీకంటే మంచిగా ఎవరు కనిపించరు. ఐశ్వర్య వచ్చినా కూడా
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా.
అర్థమవుతుందా?
Sir
ఒకరిది ఒకటి గుర్తు పెట్టుకో.
sir
so మీకు కూడా చెప్పాల్సింది ఒకటే, అంత ఈజీగా రిలేషన్లోకి వెళ్ళకండి, ఆలోచించండి.
నేను కూడా అందుకే నేను వెళ్ళొద్దని ఆలోచించుతున్నా
ఆలోచిస్తున్నావు,
ఆలోచించుతున్నా
నా గురించి అన్నీ తెలిసినాక ఆలోచిస్తావు ఎందుకేను?
అయినా సరే నేను ఆలోచించుతా. ఏ మనిషి ఎట్లా చేంజ్ అయ్యేది తెలియదు, ఎవరిని నమ్మొద్దు, బీ కేర్ఫుల్.
Be careful, ముందు ఆడవాళ్ళతోటి బీ కేర్ఫుల్, మొగుళ్ళతోటి కాదు.
తెలుసు మొగోళ్ళతో ఉండాలా ఆడోళ్ళతో ఉండాలా అని చెప్పి. ఆడోళ్ళకి ఎక్కువ దెబ్బలు తాకినా మొగోళ్ళకి ఎక్కువ దెబ్బలు తాకినా కూడా తెలుసు.
మొగోళ్ళు చూపిస్తాను నేను, ఎగ్జాంపుల్ నేనే, ఎగ్జాంపుల్ నేను, నువ్వేడంగా ఎగ్జాంపుల్.
ఆడోళ్ళని నేనే చూపిస్తా, ఎగ్జాంపుల్ నేనే.
సర్లే. సో గైస్ మీరు కూడా లైక్ రిలేషన్లోకి వెళ్ళాలంటే ఆలోచించండి, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలు వాడుకొని వదిలేస్తారు.
ఒకటికి పదిసార్లు ఆలోచించండి.
సారీ, ఏ
అబ్బాయిలు కూడా అట్లనే ఉన్నారు.
ఎక్కి అడవలేనే ఎదవ మగ పుటక గుండె.
అబ్బాయిలు ఎవరు లేరు.
ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అబ్బాయిలు మాత్రం అట్లనే ఉన్నారు.
నేను డిబేట్కి కూస్తా నేను నీతోటి ఇట్లా అంటేగా, డిబేట్కి కూస్తా నేను ఇట్లా అంటే నీతోటి
నేను చాలా మందిని చూసిన ఇప్పటి వరకు. కూర్చో, నేను చూపిస్తా, బరాబర్ చూపిస్తా నేను.
నేను చూపిస్తా. ఆహా సరేనా,
సో ఇంతమందిని చూసినాను, అందుకే నేను దిగుతలేను.
నేను ఎంతమందిని చూపిస్తా. సో గైస్ మొత్తం మీద అయితే
ఎందుకు ఫ్రెండ్స్ స్టోరీస్ ఎంతమందిని చూస్తలేను.
అంత పక్కన పెట్టు గైస్. ఇగో మొత్తం మీద అయితే యాక్సెప్ట్ చేస్తుంది, యాక్సెప్ట్ చేస్తుందంట. కానీ
ప్రతి ఒక్క తమిళ యాక్సెప్ట్ చేసింది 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 అనే వేసుకో, నీ బతుకంతే అదే.
అమ్మ చేసి చేసినావు కదనే,
సరే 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 చెప్పిన టైం పడుతుంది చేసిన.
చేయలేదా? సో గైస్ ఏంటంటే ఒక చిన్న హింట్ అయితే ఇచ్చింది, బట్ ఇంకోటి అందరు అమ్మాయిలాగా కాదు అని చెప్పి నాకు ఒక క్లారిటీ వచ్చింది. సో అండ్ చూద్దాం నేను లక్కీయా కాదా ముందు ముందు తెలుస్తుంది. పిలిచి thank you so much for watching.